జెమీమా అనే ఒక యువతి క్రికెట్ ప్లేయర్ అయితే ఆమె బాగా ఆడుతూ ఉండగా ఆమె సెలెక్ట్ అయిందనమాట. నేషనల్స్కి సెలెక్ట్ అయితే ఆమెను ఏం చేశారంటే రిజెక్ట్ చేశారు. ఈలోగా ఆమె చాలా ట్రోల్స్ చేయడం జరిగింది. ఆమెని చాలా విధాలుగా ఆమె నలిగిపోయింది. అంత ఫైనల్స్కి వెళ్ళి కానీ ఆమె ఫైనల్స్లో రిజెక్ట్ చేసేసారు. ఫైనల్స్లో చేరుకోలేకపోయింది, ఫైనల్స్లో ఆడలేకపోయింది, రిజెక్ట్ చేశారు. ఆమె పేరుని లాస్ట్ దాకా ఉంచి ఆమె చాలా నలిగిపోయింది అనమాట. నలిగిపోతూ ఉంటే ఓ పక్కన ఈమెను ట్రోల్ చేస్తూ తిడుతూ అవమానపాలు చేస్తూ ఉండేవారు. ఇంకొక పక్కనేమో వాళ్ళ నాన్నగారి మీద మత మార్పిడి చేస్తున్నాడని చెప్పి వాళ్ళ నాన్నగారిని కూడా అంటూ ఉండేవారు అనమాట. అయితే ఈ సంవత్సరం ఏం చే ఏం జరిగిందో తెలుసా? దేవుడు నలిగిన రెల్లుని ఏం చేయడంట? విడి విడిచిపెట్టాడు కదా. ఆరిపోతున్న దీపాన్ని ఏం చేస్తాడంట? ఆరకుండా వెలిగిస్తాడు కదా. ఈమెను ఏం చేస్తాడో తెలుసా? ఈ సంవత్సరం మొన్నే రెండు మూడు రోజులు అవుతుందేమో, ఈ అమ్మాయి ఇంటర్నేషనల్ మ్యాచ్కి సెలెక్ట్ అయ్యి వాళ్ళ టీం అంతా ఆస్ట్రేలియాకి ఇండియాకి మ్యాచ్ జరిగిందనమాట. జరిగితే ఆ ఆస్ట్రేలియాతో పోరాడడం చాలా కష్టమే, ఎంతైనా సాహసంతో కూడిందే, ఇంక ఓడిపోతారు అన్నట్టు అయిపోయింది ఆ మ్యాచ్ అంతా. అయిపోతూ ఉంటే ఈ అమ్మాయి అడుగుపెట్టిందంట. ఏమైపోయి ఎలా అడుగుపెట్టింది తెలుసా? నలిగిన రెల్లులా అడుగుపెట్టింది. అక్కడికి అడుగుపెట్టింది. కానీ ఆయన నమ్ముకున్న వాళ్ళని నలిగిన రెల్లును విడిచిపెట్టాడు కదా దేవుడు. అడుగుపెట్టింది, నూట ఇరవై ఏడు రన్నులతో తన టీంని గెలిపించింది. ఏమైందో తెలుసా? మ్యాచ్ అంతా అయిపోయాక ఆమెను ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు. ఏంటమ్మా అసలు ఏంటి నీ విజయానికి కారణం, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అంటే ఆమె చెప్పిన మాట ఏంటో తెలుసా? దేవుడే నా యుద్ధం చేశాడు, నేను ఎంత నలిగిపోయినా దేవుడు చూశాడు, దేవుడే నన్ను నడిపించాడు, దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. తర్వాత నా తల్లిదండ్రులు నా కోచ్ అని చెప్పి అలా చెప్పింది. దేవుడు ఆమెను విడిచిపెట్టాడా? నలిగిపోయింది, ఓడిపోతాను, ఈసారి కూడా సెలెక్ట్ అవునాను అనుకుని ఉండొచ్చు. కానీ దేవుడి మీద ఆధారపడిన తన ప్రజల్ని విడిచిపెట్టడు. నలిగిపోయిన వారిని అసలే వదిలేడంట. ఎలా నలిగిపోయినా సరే, ఎంత నలుగుల్లాట అయిపోయినా సరే దేవుడి కంట వాళ్ళకి ఎలా చికిత్స చేయాలో తెలుసంట.